ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః.
జై శ్రీకృష్ణ సార్.
హరి ఓం, హరి ఓం, హరి ఓం. శ్రీమద్భగవద్గీత ఏకాదశాధ్యాయంలో మనం 33వ శ్లోకంలో ఉన్నాము. తస్మాత్వముత్తిష్ఠ యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం మయైవైతే నిహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. నీవు లేచి నిలబడుము, శత్రువులను జయించి కీర్తిని పొందుము, సంపదలతో నిండిన రాజ్యమును అనుభవించుము. ఓ సవ్యసాచి, రెండు చేతులతో బాణములను విడువగలుగువాడా, వీరు ముందుగానే నాచే సంహరింపబడినారు. నీవు కేవలము నిమిత్తము అగుము. నీవు లేచి నిలబడుము, యుద్ధమునకు సంసిద్ధుడువు కమ్ము.
ఏమండి, ఇక్కడ యుద్ధమునకు సంసిద్ధుడవు కమ్ము అంటున్నాడు. లై తస్మాత్ ఉత్తిష్ఠ, ఉత్తిష్ఠ లై, ఎవరిని? అర్జునుణ్ణి లే అంటున్నాడు. అర్జునుడు ఏం చేశాడు? నేను యుద్ధం చెయ్యనను కదా అన్నాడు. అర్జునుడు యుద్ధం చేయనన్నాడు. చెయ్యనన్నటువంటి వాడిని ఇప్పుడేమంటున్నాడు? నువ్వు లేచి యుద్ధం చెయ్యి అంటున్నాడు. ఎందుకు యుద్ధం చేయమంటున్నాడు? అసలు వాళ్ళందరూ ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు నా బంధువులు, వీళ్ళందరినీ నేను చంపితే ఎట్లా, వీళ్ళందరినీ చంపితే పాపం వస్తుందని కదా అని అనుకుంటున్నాడు. దానికోసం ఏం చెప్తున్నాడు? దాన్ని క్లారిఫై చేసేస్తాడు ఇక్కడ. ఏమని క్లారిఫికేషను? ఇప్పుడు మయైవైతే నిహతః పూర్వమేవ, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన అతిరథులు, రథముపై నుండి యుద్ధము చేసే గొప్ప యోధులు, రథముపై నుండి యుద్ధము చేసే గొప్ప యోధులు దేవతలచేనైనను జయింప శక్యము కానివారు అర్జునునిచే జయించబడిన వారు అనే కీర్తిని పొందుము. ఎందుకంటే భగవంతుడే చెప్పేస్తున్నాడు. భగవంతుడు ఇక్కడ చెప్పేస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? చూడు, నువ్వు లేచి యుద్ధము చెయ్యి, ఎందుకంటే యశో లభస్వ, కీర్తిని పొందు, కీర్తిని పొందు. ఏమని కీర్తిని పొందు? అర్జునుడు వీళ్ళందరినీ చంపేసినాడు, యుద్ధరంగంలో వీళ్ళందరినీ చంపినాడనేటువంటి కీర్తిని నువ్వు పొందు. జిత్వా శత్రున్ అంటే శత్రువులందరినీ జయించు. భుంక్ష్వ రాజ్యం సమృద్ధం, సమృద్ధంగా ఉన్నటువంటి రాజ్యమును అనుభవించుము. అర్జునునిచే జయించబడినారు అనే కీర్తిని పొందు. ఎలయనగా అట్టి కీర్తి ఎన్నో పుణ్యములచే మాత్రమే పొందబడును. దుర్యోధనుడు, దుశ్శాసనుడు మొదలైన శత్రువులను జయించి సంపదలతో నిండి ఉన్నట్టు, శత్రువులు లేనట్టు ముళ్ళు లేని రాజ్యమును అనుభవించుము. అనగా ఇబ్బందులు లేని రాజ్యాన్ని అనుభవించు. ఎందుకంటే యుద్ధరంగంలో ఎవరెవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ సంహరించేసి నువ్వు ఈ రాజ్యాన్ని అనుభవించు. వీరు నా చేతనే నిశ్చయముగా హతులైనారు. వీళ్ళు ఆల్రెడీ చచ్చిపోయి ఉండారు, ఆల్రెడీ చచ్చిపోయి ఉండారు, కానీ నిలబడి ఉన్నారు అక్కడ అంతే.
వీళ్ళందరూ ఆల్రెడీ హతులైనారు, ఆడ నిలబడి ఉండారు వాళ్ళంతే. అంటే నీవు బాణము వేయుట కంటే ముందుగానే ప్రాణములచే విడిచిపెట్టునట్లు చేయబడిన వారు. ఓ సవ్యసాచి, అంటే వాళ్ళు అక్కడ ఎట్లున్నారు? ఆల్రెడీ వాళ్ళు ప్రాణములు విడిచిపెట్టేసి నిలబడి ఉన్నారు. కేవలం ఆకు అక్కడ ఉంది అంతే, దాన్ని తొయ్యడమే నువ్వు చేయాల్సిన పని. నీవు కేవలము నిమిత్తము అగుము, నువ్వు కేవలం నిమిత్తమాత్రుడు కా. ఇప్పుడు మనము కూడా మనం ఏ ఏ పనులైతే చేస్తున్నామో, ఏ ఏ కర్మలో అయితే ఉన్నామో, ఇక్కడ నేను చేస్తున్నానని మనం అనుకుంటున్నాం, నా వలన ఇవి జరుగుతున్నాయని మనం అనుకుంటున్నాం. కానీ అవి ఏవి ఏవి ఎలా ఎలా జరగాలనున్నాయో అవి ఆల్రెడీ ఈశ్వరుని చేత నిర్దేశింపబడి అలాగే జరుగుచున్నవి, అలాగే జరుగుచున్నవి. దాంట్లో ఇప్పుడు నేను కూడా మధ్యలో ఒక పాత్రధారుడను మాత్రమే. అంటే నా పాత్రకు ఈ పోర్షన్ ఇచ్చి భగవంతుడు ఇలా చెయ్యి అని చెప్పాడు అని మనం చేయడమే అంతే. అంటే దాని నుంచి వచ్చేటువంటి ఫలితములు ఇలాగే ఉండాలని కానీ ఇలాగ ఉండకూడదని కానీ దానిని మనం స్వీకరించరాదు. ఎందుకంటే అలా స్వీకరించినాడా వాడు బద్ధుడైపోతాడు, వాడు బద్ధుడైపోతాడు, అనేక జన్మలెత్తేదానికి కారణమైపోతాడు. పైగా ఈశ్వరుని గురించి తెలియకుండా పోతుంది. పైగా వీడు అశాంతికి లోనైపోతాడు, దుఃఖానికి లోబడిపోతాడు, కర్మకు లోబడిపోతాడు. నువ్వు కర్మకు లోబడకుండా ఉండాలంటే, అశాంతికి లోబడకుండా ఉండాలంటే, దుఃఖపడకుండా ఉండాలంటే, ఈశ్వర భావనలో స్థిరముగా ఉండాలంటే, పైగా నువ్వు మోక్షమును పొందాలనంటే శాశ్వతమైనటువంటి సహజమైన ఆనంద స్వరూప స్థితిలో నువ్వు నిలవాలంటే నువ్వేం చేయాలి? ఇప్పుడు ఈ సృష్టి అంతా ఎలా జరుగుతూ ఉన్నదో, ఏ క్రియాశక్తి వలన జరుగుతున్నదో ఆ క్రియాశక్తి ప్రభావము వలననే ఈ సర్వము జరుగుచున్నదని నీవు దృఢముగా నిశ్చయంలోనికి వచ్చి అది వేరే వాళ్ళకి ఎవరికో జరుగుతూ ఉండే దాని గురించి కాదు, నాకు జరుగుతూ ఉన్నటువంటిది ఇది దృఢముగా ఈశ్వరుడు ఇలా చేపిస్తున్నాడు, ఈశ్వరుడే ఎదురుగా ఇలా జరిపేటట్లు చేసినాడు, అందుకోసం ఇలా జరుగుతున్నదని నేను నిమిత్త మాత్రుడుగా మాత్రమే చేయుట అనే స్థితిలో ఎవడైతే చేస్తాడో అతనేమవుతాడు? జిత్వా శత్రూన్, శత్రువులను జయించిన వాడు అవుతావు. అంతేకాకుండా నువ్వు శాంతిగా ఉంటావు. అలా కాకుండా మనము బాధపడేదానికి, దుఃఖపడేదానికి మూడు ప్రతిబంధకములు చెప్పుట జరుగుతుందండి. మూడు ప్రతిబంధకములు. ప్రతిబంధకమునంటే అడ్డంకులు. ఇప్పుడు ఏమిటి అడ్డంకి? నేను సహజంగా ఆనంద స్వరూపుడుగా ఉండకుండా అడ్డుపడుతున్నటువంటివేమిటి అనంటే వర్తమాన ప్రతిబంధకం ఒకటి, భూత ప్రతిబంధకం రెండు, భవిష్యత్ ప్రతిబంధకం మూడు. ఈ మూడు ప్రతిబంధకాలు. అంటే వర్తమాన ప్రతిబంధకము అంటే ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు ఆనందంగా ఉండుట నీ సహజ లక్షణమై ఉన్నది. అయితే నువ్వు ఆనందంగా ఎందుకు ఉండలేకపోతున్నావంటే చూడు, విషయాసక్తి. ఇప్పుడు నీకేముంది? విషయములపైన ఆసక్తి ఉంది. తర్వాత బుద్ధి మాంద్యం. బుద్ధి నీ సహజత్వ స్థితిలో ఉండకుండా అది ఆ బుద్ధి సహజత్వ స్థితిలో నుంచి కోల్పోయింది, బుద్ధిమాంద్యం. తర్వాత పోనీ శాస్త్రం ఏదో కొంచెం చదివో లేదా ఏదో చెప్తే విందామో అని అనుకుంటే దానికి ఏమైపోతుందంటే ఇది కరెక్టా, ఇదే కరెక్టా, ఎట్లా కరెక్ట్ అని దానిపైన వితర్కం. సహజ నిజమైన తర్కం కాదు అది, వితర్కం చేస్తాడు. వితర్కం ఎందుకంటే అక్కడ మనకు దానికి సరిపోయే యోగ్యత లేదు కాబట్టి. తర్వాత విపర్యయ దురాగ్రహం. విపర్యయ దురాగ్రహం అంటే ఏంటంటే అక్కడ సత్యముగా ఒకటి ఉంటే మనము భావిస్తున్నటువంటిది వేరే. సత్యముగా మట్టి ఉంటే దాన్ని కుండ అని మనం భావిస్తున్నాం. సత్యముగా ఉండేది కుండ, కానీ మనం భావిస్తూ ఉండేది సారీ, సత్యంగా ఉన్నది మట్టి, మనం భావిస్తూ ఉన్నది కుండ. ఇలా భావించి మనం అది సత్యమని మనము స్థిరపడి ఉన్నాము. అందువలన మన మనస్సు సత్య మార్గం వైపు ప్రయాణము చేయుట లేదు. అందువలన వర్తమానములో ఇవి నాలుగు బాగా దృఢపడి ఉన్నాయి. చూడండి, విషయాసక్తి మనకు విషయం పైన ఉందా లేదా ఆత్మస్వరూపం పైన ఉందా అంటే విషయం పైన ఉంది కానీ ఆత్మస్వరూపం పైన లేదు. తర్వాత బుద్ధిమాంద్యం, మనకు బుద్ధి ఉందే, మన బుద్ధి ఎంతసేపైనా విషయం పైకి పోతుంది కానీ ఆత్మస్వరూపం వైపు పోదు. ఒకవేళ ఆత్మస్వరూపం వైపు పోయినా కూడా ఇవన్నీ జరిగిన తర్వాత కదా నేను ఆత్మస్వరూపానికి పోవాలా అని మనంతట మనమే ఒక నిర్ణయానికి వస్తాం. తర్వాత విపర్యయం, ఆత్మస్వరూపం నేనే ఉండి నేను ఆత్మస్వరూపం కాదని, ఇదంతా ఈశ్వరుడై ఉంటే ఇదంతా ఈశ్వరుడు కాదని, ఇదంతా జగత్ అని ఈ దీంట్లో ఉండిపోవడం. ఇవి ఈ క్షణంలో మనలను మనముగా ఉండనీయకుండా చేస్తున్నాయి. ఇవి కాకుండా భూత ప్రతిబంధకం అంటే ఇంతకు ముందు చేసి ఉంటాం చూడండి, ఇంతకు ముందు చేసిండేటివన్నీ ఇప్పుడు అడ్డంకి వస్తాయి. అప్పుడు అట్లా జరిగిందే, ఆ విధంగా ఎందుకు జరిగింది, ఈ విధంగా ఎందుకు జరిగింది, అలా ఎందుకు చేసినారు. ఏమంటే సన్యాసం తీసుకున్న తర్వాత కూడా ఇలాంటి ప్రశ్నలు సంధిస్తే ఏం మాట్లాడాలండి? నిన్నేం జరిగింది, మొన్నేం జరిగింది, ఇంతకుముందు ఎందుకు అట్లా జరిగింది, వాటితో అవసరమా అండి? సన్యాసం ఎందుకండి తీసుకుంటుంది? ఆ విషయాలంతా వద్దని కదా మనం ఇట్లా వచ్చేసాం. మరి ఇప్పుడు మళ్ళీ ఆ విషయాల గురించి ప్రస్తావన తీసుకొస్తే, భూతకాలములో జరిగిన విషయాలను పట్టించుకుంటే వాడు సన్యాసి ఎట్లవుతాడు? అసలు సన్యాసిగా ఉండేటువంటి వాడు అసలు పట్టించుకోకూడదు ఆ విషయాల్ని, అసలు పట్టించుకోకూడదు. అట్లాంటి వాళ్ళను వచ్చి మళ్ళా భూతకాలములో ఇలా జరిగింది, అప్పుడు ఎందుకు ఇలా జరిగింది, ఇప్పుడు ఇలా ఎందుకు జరిగింది, ఇవి నాకు క్లారిటీ కావాలా అని అనుకుంటే ఏమన్నా దాన్ని ఏమన్నా అసలు సన్యాసులతో ఇట్లాంటి విషయాలన్నా మాట్లాడాల్సిందే. సన్యాసుల దగ్గరికి పోయి సన్యాస తత్వమును, జ్ఞానతత్వాన్ని గురించి తెలుసుకోవాలి కానీ ఇంతకు ముందు జరిగిండే విషయాల గురించి పట్టించుకొని మీరు ఆనందంగా ఉండరు, సన్యాసులను కూడా ఆనందంగా పెట్టరు. అందుకని ఏం చేస్తారు సన్యాసులు, ఈ విషయంలో నుంచి ఆడ సైలెంట్ అయిపోయేసి దాంట్లో నుంచి దూరంగా వచ్చేస్తారు. అంతే. అంటే ఏంటి, ఆ విషయాలను గురించి ప్రస్తావించడం ఇంకా విడిచిపెట్టేస్తారు. మనకు ఉండే అవకాశాలను ఉపయోగించుకొని ఆత్మజ్ఞానమును పొందే మార్గంలో ప్రయాణం చేయాలి. కానీ లేనిపోనివి ఎప్పుడెప్పుడో జరిగిండేటువంటి మనకెందుకు, వాటన్నింటిని విడిచిపెట్టేయాలి. కానీ మనకేమవుతుంది తెలిసిన, భూత ప్రతిబంధకం మనం బుద్ధిలోకి వచ్చి కూర్చుంటుంది. అది వచ్చి కూర్చొని ఇంతకు ముందు అలా జరిగింది, అది ఎందుకు అట్లా జరిగింది, దానికోసం నేనేం చేయాల్సిన పని లేదా, వాళ్ళందరూ అట్లా అంటున్నారే, వాళ్ళందరూ అంటారు అనుకోనిలే, ఏ అనుకుంటే ఏం పోతుంది, దానివల్ల ఏమన్నా వచ్చి పడుతుందా? అందుకే ఎప్పుడు కూడా ఏమంటే సంసారంలోకి వెళ్ళినప్పుడు సాంసారిక విషయాలే వస్తాయి కానీ ఆత్మ విషయాలు ఎవడు చర్చిస్తాడు? ఎవడన్నా చర్చిస్తాడా? అదొక బురద కొంప. బురద కొంపలోకి పోయి కూర్చొని నాకు బురద అంటుకోకూడదని అంటే ఎట్లా? ఎవరెవరి కర్మ వాళ్ళది. సరే, భూత ప్రతిబంధకం వచ్చి ఇది ఇక్కడ అడ్డుపడుతుంది, ఏం చేస్తుంది? ఆనందంగా ఉండనీయదు. తర్వాత భావి ప్రతిబంధకం, నెక్స్ట్ ఇయర్లో ఎట్లుండాలా, నెక్స్ట్ ఇయర్లో ఈ విధంగా అంతా చేయాలా, నెక్స్ట్ ఇయర్ కల్లా నేను ఇట్లా ఉండాలా, ఇవన్నీ ప్లాన్స్ పెట్టుకుంటూ ఉంటే అది నిన్ను ఆనందంగా ఉండనింపజేస్తుందా? నీ మనస్సును ప్రశాంతంగా ఉండేట్లు చేస్తుందా? కాబట్టి ఆ భావి ప్రతిబంధకం వచ్చి కూర్చున్నది, భూత ప్రతిబంధకం వచ్చి కూర్చున్నది, వర్తమాన ప్రతిబంధకం వచ్చి కూర్చున్నది. ఈ మూడు రకాలైన ప్రతిబంధకాలు ఎడొచ్చి కూర్చుంటే నువ్వు ఆత్మస్వరూపంగా ఎట్లా నిలుస్తావు చెప్పు? నీ మనస్సును ఎట్లా వర్ణించినారంటే, ఒక అరటి చెట్టు ఉందండి. అరటి చెట్టు బాగా ఏపుగా పెరిగి ఉంది, గెల వేసి ఉన్నది. బాగా గెల వేసి ఉన్నటువంటి అరటి చెట్టుకి ఐదు ఏనుగులను దాన్ని ఇనుప సంకెళ్ళు వేసి కట్టి ఈ అరటి బోదకు కడితే ఎంతసేపు ఆ అరటి బోద ఉంటుంది? అరటి చెట్టు ఎంతసేపు ఉంటుందండి?
ఎంతసేపు కూడా ఉంటుంది సార్, చాలా తక్కువ ఉంటుంది.
కట్టిన క్షణంలోనే పోతుంది.
అది ఎందుకు ఆ ఏనుగులవి, ఏనుగుకి అసలు అరటి బోధ ఏమన్నా లెక్కల జమన? అదేవిధంగానే ఆ ఏనుగులేవో కాదు, మన జ్ఞానేంద్రియాలే ఏనుగులు. ఈ 5 జ్ఞానేంద్రియాలు ఒకటొకటి ఒక్కొక్క వైపు లాగుతున్నాయి. కన్నేమో రూపం చూసేదానికి, చెవేమో శబ్దం వినేదానికి, నాలుగేమో రుచి చూసేదానికి, చర్మమేమో స్పర్శ చూసేదానికి, ముక్కేమో వాసన చూసేదానికి. ఈ 5 ఏనుగులు వాటిని తీసుకొని వచ్చి ఈ మనస్సు అనేటువంటిది పీలగా ఉండేటువంటి అది అరటి చెట్టులాగా ఉంది. మనస్సు ఏమన్నా దృఢమై ఉందా? బ్రహ్మతత్వమునందు దృఢమై ఉందా? నేను ఆత్మస్వరూపమున ఏమన్నా దృఢంగా ఉందా? ఆత్మస్వరూపం అనేటువంటి దాని యందు దృఢముగా లేని మనస్సుకి ఈ 5 ఏనుగులను తీసుకొచ్చి కట్టేస్తే యాడ మనస్సు నిలుస్తుంది చెప్పండి? ఒకటొకటి ఒక్కొక్క వైపు లాగితే క్షణంలో తునా తునకలైపోతుంది ఆ మనస్సు. అందుకనే ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు వీటన్నింటినీ చూచి వాటన్నింటినీ క్రమముగా లెస్సగా నిగ్రహించగలిగేటువంటి వాడిని ధైర్యవంతుడు అన్నారు. ధృత్యా యయా ధారయతే మనః ప్రాణ ఇంద్రియ క్రియా యోగేనావ్యభిచారిణ్య ధృతిస్సా పార్థ సాత్వికి. అది సాత్విక ధైర్యం అని అంటే మనస్సును ఇంద్రియాలను తన కంట్రోల్లో పెట్టుకొని ఉంటాడు. అటువంటి వాడు వాని యొక్క ధైర్యం ఉందే, వాడు నిజమైన ధైర్యవంతుడు. అంతేకాని 10 మందిని నేను ఒక నిమిషంలో 10 మందిని కొడతానే, అది సాత్విక ధైర్యం కాదు, అది గొప్ప ధైర్యం కాదు, అది నిజమైన ధైర్యం కాదు, అది రాజసిక ధైర్యం. రాజసికమైన ధైర్యము లోకంలో ఉండేటువంటి వాళ్ళని కొట్టేదానికి ఉపయోగపడుతుంది అంతే. కాబట్టి ఇది సాత్విక ధైర్యం కావాలి. సాత్విక ధైర్యం ఏం చేస్తుందంటే మనస్సు చేత ఇంద్రియములన్నింటినీ నిగ్రహింపజేసి ఆత్మ మార్గం వైపు వెళ్ళేటట్లు చేస్తుంది. ఇప్పుడు చూడు, భూత ప్రతిబంధకము, భావి ప్రతిబంధకము, వర్తమాన ప్రతిబంధకములు, ఇవన్నీ వచ్చి మన పైన అటాక్ చేస్తాయి. అవన్నీ ఎక్కడున్నాయి? మన మనసు చేసుకున్నటువంటివే. మన మనసులో చేసుకొని పెట్టుకొని ఉండేటువంటివి అటాక్ చేస్తే వాటన్నింటికీ ఇంద్రియాలు లోబడిపోయి మనస్సును లాగేస్తాయి, మనస్సును లాగేస్తాయి. అందుకే వెంటనే దుఃఖానికి లోబడిపోతాం మనం. అలా దుఃఖానికి లోబడకుండా ఉండాలంటే ఇంద్రియాలను మన వశములో పెట్టుకోగలగాలి. మన మనస్సుకి ఆత్మస్వరూప విచారణ అనేటువంటిది దృఢం చేయాలి. అలా ఎవడు దృఢం చేసి ఉంటాడో వాడు మాత్రమే చలించకుండా ఉండగలుగుతాడు. అలా చలించకుండా ఉండాలంటే ఇదంతా జరుగుతున్నదంతా కూడా ఈశ్వరుని వలన జరుగుతున్నది.
ఈశ్వరుడు జరిపిస్తున్నాడు, నేను మధ్యలో నిమిత్త మాత్రుడను మాత్రమే. ఎందుకంటే ఇవన్నీ జరుగుతూ ఉండేటివి ఆల్రెడీ ఇంతకు ముందు మనం చేసుకో ఉండేటివి వీటికి వచ్చినాయి, ఇంకా జరగబోయేటివన్నీ కూడా చేసిండేటివి జరగబోతున్నాయి. నేను ఆ జరగబోయే వాటికి నేను కారణం కాదు, ఇంతకు ముందు చేసిన వాటికి కారణం కాదు, ఇప్పుడు అనుభవిస్తూ ఉండేదానికి నేను కారణం కాదు. నేను సాక్షి స్వరూపుడను, నేను సాక్షి స్వరూపుడను అని ఎవడు ఉండగలుగుతాడో వాడు మాత్రమే ఈ విషయములకు లోబడకుండా ఉండగలుగుతాడు. అలా సాక్షి స్వరూప భావనకు రావాలంటే ఇదంతా ఈశ్వరుని వలననే జరుగుచున్నది అనే దృఢత్వం రావాల. అందుకోసమే ఈశ్వరుడు ఇక్కడ అది చెప్తున్నాడు. అర్జునుడు నేనేదో చంపుతానని అనుకుంటున్నాడు. రే నాయనా, నువ్వేం చంపేది లేదు, నేను చంపేశాను ఆల్రెడీ. అక్కడ వాళ్ళ ప్రారంధాన్ని అనుసరించి వాళ్ళ ప్రారంధం అంతా ఆల్రెడీ తీరిపోయింది. వాళ్ళందరూ నేను ప్రారంధం తీర్చేసి చంపేసి అయిపోయింది వాళ్ళదంతా. నువ్వు కేవలం నిలబడి ఆడ యుద్ధం చేసినట్లుగా నువ్వు చెయ్యడం అంతే. అది చేస్తే ఆల్రెడీ జరిగిపోయినది కాబట్టి, పైగా నీకేమంటుంది తెలిసిన, నీ యొక్క స్వధర్మమును నువ్వు పాటించిన వాడు అవుతావు. స్వధర్మమును పాటిస్తూ ఈశ్వర భావనతో చేసిన కారణం చేత నీకేమవుతుందంటే నీ యొక్క స్వధర్మానుష్ఠానమును చక్కగా చేసిన వాడు అవుతావు ఒకటి. రెండవది ఈశ్వర భావనలో ఉన్నవాడు అవుతాడు రెండు. మూడవది లోకంలో ఆయన ఎంత స్పష్టంగా ఆయన యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించినాడు, ధర్మబద్ధంగా యుద్ధము చేసినాడు అనేటువంటి ఆ కీర్తి సంపాదించడం మూడు. ఆ తర్వాత కీర్తితో పాటుగా ఈ రాజ్యమును అనుభవించుట కూడా నీకు వస్తుంది. ఇన్ని ఉన్నాయి. దేనివలన? ఈశ్వరుని యొక్క తత్వమును తెలుసుకుని నిమిత్తమాత్రుడుగా ఉంటూ నా విద్యుక్త ధర్మమును నేను చెయ్యవలసిన విధానములో ఈశ్వర భావనతో కర్మను ప్రేమతో చేస్తే, చూడండి ఎట్లా ఉందో, మనము కర్మను ప్రేమతో చెయ్యుట లేదు, ఫలమును ప్రేమతో చేస్తున్నాం. ఫలము పైన ఇష్టముతో, ఫలము పైన దృష్టి పెట్టుకొని కర్మను చేస్తున్నాం. కానీ ఈశ్వర భావన వచ్చినప్పుడు ఏమవుతుందంటే కర్మను ప్రేమతో చేస్తాము, ఫలమును ఈశ్వరార్పితం చేస్తాం. అంటే ఈశ్వరుడు ఏది ఇస్తే దాన్ని స్వీకరిస్తాం. ఇప్పుడు ఫలము పైన దృష్టి ఉండదు, కర్మ పైన దృష్టి ఉంటుంది. కర్మను ప్రేమతో నేను చేయాల్సిన విధానములో చేస్తాను అని చేస్తాం.
బాగా అర్థం చేసుకోండి. ఇది నిమిత్త మాత్రం భవ సవ్యసాచిన్. నేను నిమిత్త మాత్రుడను, నేను కర్మయందు మాత్రమే ప్రేమ కలిగి చేస్తాను. నేను చెయ్యాల్సిన కర్మను ఈశ్వరుని యొక్క ఆజ్ఞగా నేను చేస్తున్నానే కానీ నేను వేరే విధంగా చేయుటలేదు. ఫలము ఈశ్వరుడు ఏదిస్తే అది వస్తుంది అంతే అని చేస్తే అది సాక్షిత్వ భావనలో ఉండుట. నిన్ను మధ్యలో ఎవడెవడో ఏమేమో ఎన్నెన్నో వచ్చి ఎన్ని నిన్ను కదిలించాలని ప్రయత్నం చేసినా నీ మనస్సుని ఏమనే మాత్రము కదిలించలేకపోతారు. ఈశ్వర భావనలో ఉన్నటువంటి వాడిని. ఈశ్వర భావనలో లేనటువంటి వాణ్ణి చాలా సునాయాసముగా ఈ యొక్క కర్మలు అనేటువంటివి లోబరుచుకుంటాయి. అందుకు భగవంతుడు చెప్తున్నాడు, నిమిత్త మాత్రం భవ సవ్యసాచిన్. నువ్వు ఎట్లుండాలో తెలిసిన కర్మ చేసే దాంట్లో సవ్యసాచిగా ఉండాలి. రెండు చేతులతో నువ్వు కర్మ చేస్తుండాల. నువ్వు ఎడమ చేత్తోనూ బాణాలు వేయగలవు, కుడి చేత్తోనూ బాణాలు వేయగలవు. అంటే రెండు చేతులతోనూ నువ్వు బాణాలు వేయి. అంటే కర్మను నువ్వు ప్రేమతో ఇష్టపూర్వకంగా కేవలము కర్మను మాత్రము చెయ్యి. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తా. నేను సన్యాసం తీసుకునేదానికి ముందు రోజు దీక్షనిస్తారు. ఆ రోజు ఎలా అంటే గాయత్రి మంత్ర జపం చేయాలి. గాయత్రి మంత్ర జపమే, ఇంక వేరే ఇంకేం లేదు. ఈ గాయత్రి మంత్ర జపం చేసేదానికి స్వామీజీ ఏమన్నారంటే, మీరు ఈరోజు మాత్రమే జపం ఉంటుంది మీకు, కాబట్టి మీరు ఈరోజు జపమును చేయండి. సన్యాస దీక్ష అయిన తర్వాత మీకు జపం అనేటువంటిది మీకు ఉండదు, జపం మీరు చేయాల్సిన పని లేదు, కాబట్టి ఈరోజు జపమును చెయ్యండి, ఈరోజు జపమును చెయ్యండి అన్నారు. నేను అడిగాను, స్వామీజీ సంధ్యావందనం చేయాల్సి ఉంది కదా, సంధ్యావందనము చేయవచ్చునా? ఎందుకంటే ఆ ముందు రోజు గాయత్రి మంత్ర జపం దీక్ష ఇస్తున్నారు కదా, మరి సంధ్యావందనం చేయవచ్చునా? సంధ్యావందనము గాయత్రి మంత్ర జపము చేయుటలో అంతర్భాగమే కాబట్టి సంధ్యావందన సమయములో ఈరోజు మాత్రమే చివరి రోజుగా మీరు సంధ్యావందనం చేస్తారు కాబట్టి ఈరోజు సంధ్యావందనము తప్పక చేయవలయును అని చెప్పారు.
అంటే ఇప్పుడు ఏం చేయాలండి? లాస్ట్ డే ఇంకా నేను ఈరోజే సంధ్యావందనం చేసేది, రేపటి నుంచి సంధ్యావందనం లేదు. కాబట్టి ఈరోజు ఏం చేస్తాను నేను? సంధ్యావందనం ఎట్లా చేస్తాను? నేను చేస్తానా, నిలిపేస్తానా? చేస్తాను.
చేస్తారు. చేస్తారు.
పైగా ఎట్లా చేస్తాను తెలిసినా, ఈరోజే కాబట్టి ఇంక చేసే పని లేదు కాబట్టి ప్రేమగా కూడా చేస్తాం, ఇష్టపూర్వకంగా కూడా చేస్తాం. అటుకైపోయింది.
చేస్తారు.
ఆ
చేస్తారేమో ఇంట్రెస్ట్గా.
దృఢ నిశ్చయం వచ్చేసిందిగా మనస్సుకి. ఎందుకంటే స్వామీజీని చెప్పేశారుగా, రేపటి నుంచే ఇంక నీకు సంధ్యావందనం లేదు, గాయత్రి మంత్ర జప అనుష్ఠానం కూడా నీకు లేదు. కాబట్టి ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం వరకు గాయత్రి మంత్ర అనుష్ఠానం చేయవలసింది, రాత్రిపూట నిద్ర కూడా లేదు అని చెప్పారు. ఇప్పుడు ఎట్లా ఉంటుంది? చేస్తున్నాం, గాయత్రి మంత్ర జపం చేస్తున్నాం, సంధ్యావందనం కూడా చేశాం. ముందైతే ఎప్పుడన్నా ఒకరోజు గాయత్రి అంటే మీ సంధ్యావందనము ఒక్కొక్కసారి మిస్ అవుతుంది, మిస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు సంధ్యావందనం మిస్ చేయలేదు. ఎందుకు? అయిపోయింది, ఫైనల్ అయిపోయింది కాబట్టి ఈరోజు చేస్తే అమ్మాయ నాకు ఫ్రీ అనేది వచ్చేసిందిగా మనసుకి, కాబట్టి ఆ రోజు చేస్తాం. ఆ విధముగా ఈ మానవ జన్మ ఉన్నట్లుగా ఇప్పుడు నేను చేయాల్సినటువంటిది ఏదైతే ఉన్నదో, ఇప్పుడు నేను చేయాల్సినటువంటిది ఏదైతే ఉన్నదో దీనిని ఈశ్వరుడు అన్నీ చేసేసాడు, నేను నిమిత్త మాత్రంగా ఇప్పుడు చేయాల్సింది చేస్తున్నాను. చూడండి ఎట్లా ఉందో. ఇలా ఉండాలండి. అర్థమైంది ఏమన్నా ఇప్పుడు నేను చెప్తా ఉండేది?